హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో ఒక కొత్త అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. అదేంటంటే ఆరోగ్యశ్రీ కార్డు ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవగా పేరైతే మార్చడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఎటువంటి మార్పులు చేర్పులు అయితే జరగలేదు. కానీ ఇదివరకు ఉన్న ఆరోగ్యశ్రీ కార్డు ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు అనేది ఎలిజిబుల్లో ఉందా లేదా ఇన్ఎలిజిబుల్లో ఉందా, అది ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని అయితే మీకు క్లియర్గా క్లుప్తంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అది మీ ఫోన్లో మీరే చెక్ చేసుకోవచ్చు, మీరు ఎవరిని కాంటాక్ట్ అవ్వక్కర్లేదు. ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని నేను సాగదీత లేకుండా సింపుల్గా చెప్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాట్సాప్ ఓపెన్ చేయండి. వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత నేను స్క్రీన్లో మీకు చూపిస్తున్నాను చూసారా, ఆ నెంబర్ టైప్ చేయండి, 9552300009. ఈ నెంబర్ మీరు సేవ్ చేసుకోండి, ఎందుకంటే ఇందులో 210 రకాల పైగా సేవలు అనేవి ఇవ్వడం జరిగింది. ఇకపై కూడా ఇస్తారని చెప్పడం అయితే జరిగింది. నేను ఇప్పుడు అందులోనే మీరు ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని అయితే చెప్తాను. ఒకసారి చూడండి, నెంబరు 9552300009. ఈ నెంబర్ సేవ్ చేసుకున్న తర్వాత ఒక హాయ్ చెప్పండి. ఇక్కడ మీకు తెలుగులో కావాలంటే తెలుగులో వస్తుంది, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో వస్తుంది. ఒకవేళ ఇంగ్లీష్లో కావాలనుకుంటే EN అని టైప్ చేసి సబ్మిట్ కొట్టండి, లాంగ్వేజ్ మారుతుంది. ఒకవేళ తెలుగులో కావాలనుకుంటే TN అని టైప్ చేసి సబ్మిట్ కొట్టండి, తెలుగులో వస్తాయి. ఓకేనా? హాయ్ చెప్తారు. హాయ్ చెప్పిన తర్వాత అక్కడ ఏవైతే సేవలు ఉన్నాయో ఆ సేవలన్నీ మీకు కనిపిస్తాయి. ఆ సేవల్లో హెల్త్ సర్వీసెస్ అని ఉంటుంది. ఆ హెల్త్ సర్వీసెస్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ రెండు సర్వీసులు అనేవి ఉన్నాయి. ఆ రెండు సర్వీసులు మీరు సెకండ్ సర్వీస్ ఎన్టీఆర్ వైద్య సేవ స్టేటస్ అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ ఫ్యామిలీలో ఇదివరకు ఎవరైతే ఉన్నారో ఆ కార్డులో వాళ్ళు ఎవరో ఒకరు ఆధార్ కార్డు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత నిర్ధారించండి. నిర్ధారించిన తర్వాత ఓటీపీ అడుగుతుంది. మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది, ఆధార్ ఓటీపీ వస్తుంది చూడండి. ఆధార్ ఓటీపీ ఇవ్వండి. ఆధార్ ఓటీపీ ఇచ్చిన వెంటనే మీకు ఒక పాపప్ వస్తుంది. అది అగైన్ మళ్ళీ సెండ్ అవుతుంది, మరి రీఅడ్రస్ అవుతుంది. రీఅడ్రస్ అయిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్డులు ఎవరెవరు ఉన్నారు వాళ్ళ చివర 4 డిజిట్స్ ఆధార్ కార్డ్ డిజిట్స్ వస్తాయి. ఎలిజిబులా ఇన్ఎలిజిబులా కంప్లీట్గా మీ కార్డు స్టేటస్ అని మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా మీ కార్డు అనేది చెక్ చేసుకోండి. ఈ కంటెంట్ మీకు నచ్చి ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe. Thank you.